Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని ఎన్జీవో కాలనీ మోర్ సూపర్ మార్కెట్ ఎదురుగా బుధవారం భారతరత్న మాజీ ప్రధాని వాజపేయి నూరవ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన విగ్రహాన్ని జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన వాజ్పేయి ఫోటో ఎగ్జిబిషన్ను బీజేపీ నాయకులు, కార్యకర్తలు వీక్షించారు.
చాలా సంతోషం. వాజ్పేయి గారి యొక్క నూరవ వసంత సంవత్సరం ఇప్పుడే విగ్రహ ఆవిష్కరణ జరిగింది అందరి సమక్షంలో. అది నగరం నడిబొడ్డులో. కారణం ఆయన యొక్క ఆలోచన విధానం అందరికీ తెలియాలనే ఉద్దేశం. ఇప్పుడే మా శశిభూషణ్ రెడ్డి గారు చెప్పినారు, ట్రాన్స్పోర్టే కాకుండా కమ్యూనికేషన్ కూడా ఆయన యొక్క ఆలోచన. మంచి మాటగారి, కవిత్వం చెప్పగలడు, అందరినీ ఒప్పించగలడు, సాత్వికుడు. పోఖ్రాన్ సందర్భంగా ప్రపంచమే ఆశ్చర్యపోయింది. మూడు సార్లు ప్రధానమంత్రి, మొత్తం పదమూడు సార్లు పార్లమెంట్లో ఉన్నాడు, పదకొండు సార్లు రాజ్య లోకసభ, రెండు సార్లు రాజ్యసభ. ఏది ఆలోచన చేసినా ప్రపంచానికే గొప్ప ఆదర్శవంతుడు. అందుకే ఆయనకు భారతరత్న ఇవ్వడం కూడా జరిగింది. భారతరత్న రాజకీయ నాయకులకు ఇవ్వడం చాలా అరుదు. ఆయన ఉండగానే భారతరత్న అవార్డు వచ్చింది. కాబట్టి అటువంటి నాయకుని మనం అందరం గుర్తుపెట్టుకోవాలా. ఈరోజు మోడీ గారు కూడా ఒక వచనం చెప్పినాడు. ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇరవై ఒక్క శతాబ్దంలో మనం ముందుకు పోవాలంటే అందరం ఆయన్ను ఫాలో కావాలి. ముఖ్యంగా బీజేపీ పార్టీ, ఇక్కడ ఎన్డీఏ కూటమి కూడా ఉంది. ఇక్కడ కూడా ఎన్డీఏ కూటమి కూడా వాజ్పేయి గారిని దృష్టిలో పెట్టుకొని, మోడీ గారి ఆదర్శాన్ని దృష్టిలో పెట్టుకొని, చంద్రబాబు ఆలోచన దృష్టిలో పెట్టుకొని, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన దృష్టిలో పెట్టుకొని ఫాలో చేయాలి. వాజ్పేయి లాంటి వ్యక్తి కావాలా, మోడీ గారి లాంటి వ్యక్తి కావాలా, దేశం బాగుపడాలా, ఉద్యోగ ఉపాధి కల్పన జరగాల, కొత్త కొత్త ఆలోచనలు రావాలా. ఆయన యొక్క ఐడియాస్ ఎలా ఉండేటి అంటే పార్లమెంటే దద్దరిల్లేది. ప్రతిపక్ష నాయకుడిగా ఆయన అంటే భయపడేవాళ్ళు. అటు ఇందిరాగాంధీ కానీ మరియు అంతా ఏ కాంగ్రెస్ లీడర్ కూడా ఆయన అంటే భయపడేవాడు.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.